మీరు ప్రపంచంలో చూడాలనుకునే మార్పు మొదట నీతోనే ప్రారంభమవ్వాలి అనేది గాంధీ గారి కొటేషన్ అయితే, నాకు నా దేశం కోసం పోరాడడం చాలా గర్వంగా ఉంది. మన దేశానికి స్వతంత్రం రావడానికి నేను చనిపోయినా పర్వాలేదు, నా లక్ష్యం నెరవేరుతుంది. ఇది సీతారామరాజు గారి కొటేషన్ అన్నమాట. బా ఎంత బాగా రాశారండి అసలు, ప్రాణం పెట్టి ఆ డైలాగ్ అలా వచ్చిందంటే చూడండి. అంటే మన భారతీయులకి అదొక ఇదేమో, ఆ కసి పట్టుదల మనకి మన వంశాల మూలాల నుంచే వచ్చినట్టున్నాయి. మన దేశాన్ని ఎవరు ఏమన్నా ఏం చేసినా తట్టుకోలేం. ఫస్ట్ ఓర్పుతో సహిస్తాం, కానీ తర్వాత అసలు తీసుకోలేం చూడండి. మనం ఒకరి జోలికి మనం వెళ్ళం, వస్తే వదలం. అది మన జీవితాలలోనే కాదు, మన దేశం కోసం కానీ దేనికైనా తెగించే క్యారెక్టర్స్ ఎంత మంచివో ఇండియన్స్ అయితే. గవర్నమెంట్కి అగేనెస్ట్గా ట్రైబల్ కమ్యూనిటీ కోసం పోరాడిన వ్యక్తి అల్లూరి గారు. తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఒక స్వాతంత్రం కోసం, రైతుల విలువల కోసం పోరాడి ఎంత తెగింపు, నిష్పక్షపాతం. ఒక సాధారణ డిగ్రీ పట్టా కూడా అతను సంపాదించుకోకుండా తన చదువుని మధ్యలోనే అక్కడ వరకు ఆపేసి ఇలా ట్రైబల్ కమ్యూనిటీ కోసం పోరాడి అంతం వీరమరణం చెందిన ఒక మన్యవీరుడు అల్లూరి. అల్లూరి గారి గురించి ఈరోజు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మన ఇండియాలో జరిగే మిలిటరీకి, ఒకప్పుడు మన ఫ్రీడమ్ ఫైటర్స్కి అంత వాల్యూస్ అన్నమాట. వాళ్ళు మన దేశం కోసం ప్రాణాలు కూడా ఇచ్చేంత త్యాగమూర్తులు. మనం ఈరోజు మాట్లాడుకోగలం, కానీ వాళ్ళంత టాలెంట్, ఎఫర్ట్ మనకైతే లేదు. వాళ్ళకి ఒక హ్యాండ్స్ ఆఫ్ పాదాభివందనాలు, ఒక మర్యాద, రెస్పెక్ట్, వాళ్ళకి ఒక ఇది ఇవ్వగలిగే అంత చేయగలం. కానీ ఒక ఇండియన్గా ఉండాలంటే నిజంగా చాలా ప్రౌడ్గా ఉంటుంది ఒక్కొక్కసారి. ఫ్యూచర్ జనరేషన్కి కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చే ఒక ఫ్రీడమ్ ఫైటర్లో ఒకరు అల్లూరి గారు. ఎందుకో నాకు ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనిపించింది. మన స్వాతంత్ర వీరులు సమరయోధులలో మీకు ఎవరు ఇష్టమో, వాళ్ళ క్వైట్ ఏంటో మీరు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ విధంగా అయినా మన దేశాన్ని మనం గర్వంగా చాటుకుందాం. అంటే మన దేశం గురించి మనకెంత తెలుసు అనేది ఒక చదివే కాదు, ప్రపంచం గురించి తెలుసుకోవాలి. ముఖ్యంగా మన చరిత్రలు, మన ఇండియా గురించి కూడా మనం తెలుసుకోవాలి కదా. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.